Hi friends, welcome back to our channel A R sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు న్యూ కలెక్షన్ అయితే చూపిస్తానండి. మంచి party wear collection. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే ఆసమ్ ఉందండి, మంచి party wear collection అండి. వీడియో అనేది ఎండ్ వరకు అయితే చూస్తుంది, గివ్ అవే అనేది తీస్తాను. సో ఫాస్ట్గా చూపిస్తేస్తానండి. కలెక్షన్ అయితే ఆసమ్గా ఉన్నాయి. అండ్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇవైతే మీకు జార్జెట్లో వచ్చేస్తుందండి. మీకు జార్జెట్ మంచి బ్రాండెడ్ శారీ అండి. ఇది వచ్చేప్పటికి మీకు బయట మీరు తీసుకోవాలంటే దీని కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ వర్త్ ఉంటుందండి. మీకు ఇక్కడ లాదుషా శారీస్ అంటే ఇక్కడ బ్రాండెడ్ నేమ్ అండి. ఇవి వచ్చేప్పటికి మీకు మంచి ఫినిషింగ్ కూడా వచ్చేస్తుంది. మీకు ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్లో మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ అనేది. ఈ విధంగా ప్లాస్టిక్ మిర్రర్స్ వచ్చేసి మీకు శారీస్ మీద ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. అంతా మీకు వీవింగ్ వచ్చేస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఈ విధంగా వీవింగ్ అనేది వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మీకు జార్జెట్లో వచ్చేస్తుందండి. మీకు జార్జెట్ చాలా చాలా సూపర్ ఉంటుందండి. పల్లోకి విత్ టజల్స్ వస్తుంది. బార్డర్ అయితే మీకు చిన్న బార్డర్ అయితే ఇది కూడా మీకు వీవింగ్ విత్ ప్లాస్టిక్ మిర్రర్స్ వచ్చింది. నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఫినిషింగ్ కూడా మీకు చాలా సూపర్ ఉంటుంది. అస్సలు ఇచ్చేసి అనేది అస్సలు ఉండదు. సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ అయితే. ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ ఉందండి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉంది. లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుందండి శారీస్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంటుంది టోటల్లీ ప్యాటర్న్ అయితే మీకు శారీ ప్యాటర్న్ అయితే ఇదే విధంగా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేసింది. బ్లౌజ్కి కూడా మీకు హ్యాండ్స్కి మిర్రర్స్ వచ్చేసి ఈ విధంగా ప్లాస్టిక్ మిర్రర్స్ వచ్చి ఈ విధంగా వచ్చేసింది. బార్డర్ అయితే మీకు ఫ్యాబ్రిక్ ఈ విధంగా హ్యాండ్స్ పర్పస్కి అయితే ఈ లీఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. శారీ అయితే చాలా సూపర్ ఉందండి, మిస్ చేసుకోదండి. ఇదంతా మీకు బ్లౌజ్ వచ్చేస్తుందండి. అండ్ టోటల్లీ మీకు వర్క్ అనేది ఫుల్ వచ్చేసిందండి. ఇది మీకు ప్రింట్ అండి. ఇది అస్సలు ఇది ఫాస్ట్గా ఏం పోదు ప్రింట్ అనేది. బ్యాక్ సైడ్ కూడా వచ్చేసింది ఈ విధంగా, బ్యాక్ సైడ్ కూడా వచ్చేసింది ప్రింట్ అనేది. సో ఓకేనా ఫ్రెండ్స్, చాలా సూపర్ ఉందండి. అండ్ పైన బార్డర్ ఆరు చల్ బేటా, పైన బార్డర్ వచ్చేప్పటికి ఈ విధంగా వచ్చేసిందండి. ఆరు బేటా మేరా హీరా అచ్చానే, మేరా హీరా అచ్చానే మేము ఫిర్ ఆతా. నెక్స్ట్ వచ్చేప్పటికి తుజాల్ ఆరు దో మినిట్ మాకు సులాతుంది. ఈ విధంగా అయితే వస్తుంది శారీ అయితే మీకు మిర్చి రెడ్ కలర్ అయితే వచ్చేసిందండి. రెడ్ కలర్ అయితే శారీ వచ్చేసిందండి ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. రెడ్ కలర్ అండి. ఏదైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఫ్యాబ్రిక్ అయితే మీకు సాఫ్ట్ ఉంటుందండి, క్లాసీగా ఉంటుంది కట్టుకుంటే. ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు five ninety nine free shipping అండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. Five ninety nine free shipping. ఇందులోనే వేరే కలర్ కూడా ఉందండి.
సేమ్ ప్యాటర్న్లోనే బట్ కలర్ అనేది డిఫ్ కలర్ అనేది వేరేదండి. ఓకేనా? సేమ్ డిజైనే సేమ్ ఫ్యాబ్రికే బట్ కలర్ అనేది ఇందులో మీకు రామా కలర్ అయితే వచ్చేస్తుందండి. Sky blue with Rama colour అయితే వచ్చేస్తుంది. దీనికి బార్డర్ అయితే మీకు ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేస్తుంది. దానికి బార్డర్ అనేది చేంజ్ అవుతుంది. ప్యా ప్యాటర్న్ కూడా కొంచెం అది లీఫీ ఉంటుంది. ఈ విధంగా ఆరు చల్ల ఆరు ఆతమై ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. శారీ అయితే మీకు టోటల్ ఇదే విధంగా వచ్చేస్తుంది. శారీ టోటల్ డిజైన్ కూడా కొంచెం చేంజ్ అవుతుందండి. బట్ ప్యాటర్న్ అయితే మీకు ఇదే విధంగా ఇదే లుకింగ్ అవుతుంది. బయట మీరు తీసుకున్న ఎయిటీన్ హండ్రెడ్ కన్నా తక్కువ అయితే ఉండదు షాపింగ్స్ మాల్లో ఎక్కడైనా పర్చేస్ చేస్తే. సో శారీ అయితే ఈ విధంగా అండి. శారీ సూపర్ ఉందండి. బ్లౌజ్కి కూడా మీకు సేమ్ అదే ప్యాటర్న్ అండి. బట్ డిజైన్ అనేది ప్రింట్ చేంజ్ అవుతుంది. కలర్ కూడా చేంజ్, ప్రింట్ కూడా చేంజ్ అండి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. చాలా సూపర్ ఉంది కలర్ కూడా చూడారు ఈ విధంగా. ఓకేనా friends? Just five ninety nine free shipping అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. చల్మారు ఆతమై టికే హసాబసు. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు బనారసి జార్జెట్ అయితే వచ్చేస్తుందండి. బనారసి ఫ్యాబ్రిక్ క్యా అరిబా. ఇది వచ్చేప్పటికి మీకు రిచ్ పళ్ళు అనేది వచ్చేస్తుంది. మంచి కాంట్రాస్ట్ కలర్లో. బార్డర్ వచ్చేప్పటికి మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. టోటల్లీ బార్డర్ అయితే ఇదే విధంగా పింక్కి మీకు బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. మంచి కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా టోటల్లీ వీవింగ్ అండి. ఇదంతా టోటల్లీ వీవింగ్ అయితే వచ్చేస్తుంది శారీకి. ఇదంతా మీనాకారి డిజైన్తో అయితే టోటల్లీ వచ్చేస్తుంది ఈ విధంగా. బార్డర్ కూడా ఇదే విధంగా అండి. పైన బార్డర్ వచ్చేప్పటికి మీకు ఇలా షార్ట్ బార్డర్ అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా చూడండి వీవింగ్ ఉంది. టోటల్లీ వీవింగ్ అండి, ప్రింట్ అస్సలు కాదు. శారీ అయితే చాలా సూపర్ ఉందండి. బట్ ఏమంటే దీనికి బ్లౌజ్ ఒక్కటే రాలేదండి, బ్లౌజ్ లేదు. Fresh sari, full sari, mistake కానీ డ్యామేజ్ కానీ ఎటువంటి ఏం లేదు. సో ఇక్కడ స్టార్టింగ్ కట్టుకుంటాం కదా, వన్ మీటర్ దాకా ప్లెయిన్ వచ్చేస్తుందండి ఈ విధంగా. ఓకేనా? బ్లౌజ్ అయితే లేదు ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. మీ దగ్గర ఏదైనా మగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ బ్లౌజు ఉంటే కాంట్రాస్ట్ కలర్ బ్లూ కలర్ది తీసుకోండి, ఉంటే ప్యారప్ చేసుకోండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి, మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. శారీ అనేది చాలా సూపర్ ఉంది. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. శారీ మీరు ఎలా డ్రాప్ చేస్తే శారీ అలాగే డ్రాపింగ్లో అయితే ఉంటుందండి. సో మీరు ఎలా కట్టుకుంటే అదే విధంగా ఉంటుంది. సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ అయితే చాలా సూపర్ ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేసుకోండి. ఇది ఎయిట్ ఫిఫ్టీ ఉన్న శారీ అండి. బట్ మీకేమంటే బ్లౌజ్ ఒక్కటి లేదు కాబట్టి just five ninety nine free shipping అండి. బ్లౌజ్ ఒక్కటి లేదు కాబట్టి ఈ ప్రైస్కి పెట్టేస్తున్నాను. సేమ్ డిజైన్లోనే మీకు ఇంకో పీస్ కూడా ఉందండి, చూపిస్తాను.
ఇదిగోండి, సేమ్ దాంట్లో మీకు సేమ్ డిజైన్లో కలర్ అనేది కనకాంబరం టొమాటో రెడ్ కలర్ అయితే వచ్చేసింది. టొమాటో రెడ్కి విత్ నావీ బ్లూ కలర్ అయితే వచ్చేసింది. సో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా శారీ టోటల్ ఇదే విధంగా అయితే వచ్చేస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి రిచ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఏదైనా నచ్చితే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా అయితే ఉంటుంది మీకు కలర్ సేమ్ ఇప్పుడు ఓపెన్ చేశాను కదా ఫ్రెండ్స్, సేమ్ దాంట్లోనే మీకు ఈ విధంగా అయితే ఉంటుంది.
ये
Five ninety nine free shipping అండి. ఏమంటే అది ఒక్కటి మిస్టేక్తో అంటే బ్లౌజ్ లేదు కాబట్టి మీకు ఆ ప్రైజెస్కి అయితే పెట్టేస్తున్నాను.
वो भी वो भी
నెక్స్ట్ వచ్చేప్పటికి
है।
ఈ శారీస్ అండి, చాలా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి. ఇవి కూడా మన కలెక్షన్లో అయితే వచ్చేస్తాయండి. సో నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానంటే ఇది సేమ్ యాజ్ it is మీ అందరికీ తెలుసండి, తెలిసిన శారీసే. బట్ నేను ఓవరాల్గా చూపించే ఈ విధంగా చూపిస్తాను. ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి శారీకి. టిష్యూ ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ అండి, టిష్యూ ఆర్గెన్జా అయితే వచ్చేసింది మీకు. మంచి షైనింగ్ అయితే వచ్చేసింది, గోల్డెన్ కలర్లో అవైలబుల్ ఉందండి. దీనికి ఈ విధంగా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే టోటల్ వచ్చేసిందండి. శారీ అనేది మీకు ఈ విధంగా పళ్ళు వచ్చేప్పటికి మీకు ఇదే విధంగా లేస్ అయితే వచ్చేసిందండి. మీకు ఈ శారీ గురించి ఐడియా ఉన్న వాళ్ళు తీసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. సో ఈ విధంగా మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉంది. సో ఈ విధంగా దీనికి బ్లౌజ్ అయితే మీకు మంచి కాంట్రాస్ట్ కలర్లోనే వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు హెవీ వర్క్ మగ్గం వర్క్తో అయితే బనారసి ప్యా వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. మీకు బ్లౌజ్ కూడా మీకు ఓపెన్ చేసి వన్ శారీకి చూపించేస్తాను. ఈ విధంగా టోటల్లీ బనారసీతో అయితే వచ్చేసింది. ఇదంతా మీకు ఈ విధంగా అండి వీవింగ్ అండి, ఇదంతా మీకు వీవింగ్ వచ్చేసింది, జరీ వీవింగ్. హ్యాండ్స్కి కూడా మీకు ఇదే విధంగా వచ్చేసిందండి. ఈ విధంగా మీకు కాంట్రాస్ట్ కలర్లో అయితే బ్లౌజ్ వచ్చేస్తుందండి. సో ఓకేనా వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? దీనికి ఈ కలర్ అయితే వచ్చిందండి. ఇలా ఈ శారీకి ఏమో కొంచెం మిస్ మ్యాచ్ లాగా వచ్చిందేమో సిస్టర్, బట్ నేను వేరే శారీ చూపిస్తాను. ఆ ఒక్క శారీకి టూ శారీస్కి అలా వచ్చినాయండి. సో ఇదిగోండి, దీనికైతే పర్ఫెక్ట్ వచ్చిందండి. ఎల్లోకి ఈ ఎల్లో ఎగ్జాక్ట్లీ ఇదే కలర్ వచ్చింది ఈ విధంగా. ఓకేనా? జస్ట్ దీనికి కాస్ట్ అప్పటికి మీకు త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. Triple nine free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు పింక్కి ఈ పింక్ అండి. సో ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Just triple nine free shipping అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి రెడ్ కలర్కి ఈ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి ఈ కలెక్షన్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. జస్ట్ త్రిబుల్ నైన్ అండి. శారీస్ అయితే మీకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే ఆసమ్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇంకో శారీ అయితే చూపిస్తానండి. వన్ శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఆరు ఆరు భీర ఇదిగా మీరు వచ్చొచ్చానే. నెక్స్ట్ శారీ వచ్చేప్పటికి మీకు న్యూ డిజైన్ అండి. న్యూ డిజైన్ ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ అయితే ఆర్గెన్జా, సాఫ్ట్ ఆర్గెన్జాలో టిష్యూ అయితే వచ్చేసింది. ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది మీకు. కట్ వర్క్ అండి, ఇదంతా టోటల్లీ కట్ వర్క్. మీకు పల్లోకి ఇలా వచ్చింది మేడం అని అంటారు, బట్ ఏమంటే పల్లోకి డిజైన్ అనేది మీకు ఇదిగోండి ఇటు సైడ్ వన్ సైడ్ లాంగ్ ఇచ్చారు కదండి పల్లోకి, long length one side up and down ఈ విధంగానే వచ్చిందండి పల్లో అనేది. మీకు సింగిల్ పల్లో పేరప్ చేయాలి ఇది. సో బ్యూటిఫుల్ ఉంటుందండి. ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. ఇలా కట్ వర్క్ ప్యాటర్న్లో మీకు మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంది, మంచి shining organza fabric, tissue organza అండి. బట్ మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉందండి. టోటల్లీ డిజైన్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. శారీకి డిజైన్ అయితే మీకు చాలా సూపర్ ఉందండి. ఇదే విధంగా అయితే వచ్చేసింది శారీ టోటల్. మీకు మంచి క్లాసీ లుక్ అయితే ఉందండి శారీ అనేది. సో మీకు షైనింగ్ కూడా మీకు నేను ఓపెన్ చేస్తూనే మీకు తెలిసింది కదండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి మీకు కాంట్రాస్ట్ కలర్లో జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఈ విధంగా దీనికి బ్లౌజ్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చిందండి. సో ఓకేనా? ఇక్కడ ఫ్లవర్ ఉంది కదండి, ఈ విధంగా బేలు, ఆ దాన్ని బట్టి కలర్ బట్టి ఈ విధంగా బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ దీన్ని లుకింగ్ వెయిట్ చేస్తే ఈ విధంగా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా అయితే ఉంటుంది దీనికి అట్లాగో. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కలర్స్ అనేది చూపిస్తాను వన్ బై వన్.
ఇదిగోండి పిస్తా కలర్ అయితే అవైలబుల్. ఇందులోనే మీకు పిస్తా కలర్ అవైలబుల్. నెక్స్ట్ కలర్ వచ్చేప్పటికి మీకు కాఫీ కలర్ అయితే అవైలబుల్ ఉందండి. దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి ఈ విధంగా బూటీస్ అది కాఫీ కలర్ అయితే అవైలబుల్ అండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేప్పటికి లావెండర్ కలర్, లావెండర్ కలర్ కూడా అవైలబుల్. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేసుకోండి ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇదిగోండి ఈ విధంగా రెడ్ కలర్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఓకేనా friend, just six fifty free shipping అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇదిగోండి రాణి పింక్ కలర్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఓకేనా friends, six fifty free shipping అండి. కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. మంచి ఫ్యాన్సీ డిజైనర్ పీసెస్ అండి. సో మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే ఆసంగా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఒక ఇంకోటి న్యూ కలెక్షన్ అయితే చూపిస్తానండి. New pattern, new design. Sari అయితే ఆసమ్ ఉందండి. అండ్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. రిమైనింగ్ దాంట్లో కలర్స్ అనేది షేర్ చేస్తానండి. ఓకేనా? ఇదిగోండి దీని క్యాట్లాగ్ అయితే మీకు ఇదే విధంగా అయితే ఉంటుందండి. శారీ అనేది ఇక్కడ చిన్న వన్ ఫ్లవర్ అయితే ఉంటుందండి. మీకు ఇక్కడ జస్ట్ వన్ ఫ్లవర్ ఉంటుంది. ఇది బయట మీరు మార్కెట్లో ఎయిట్ ఫిఫ్టీ కన్నా తక్కువ అయితే లేదండి. సో మన కలెక్షన్లో మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఉందండి శారీ అనేది. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే చాలా ఆసమ్ ఉంది. ఇక్కడ చూడండి టూ సైడ్ ఈ విధంగా బర్డ్ డిజైన్ అనేది వచ్చేసింది మీకు. బర్డ్స్కి కూడా మీకు ఇక్కడ పల్స్ అనేది వచ్చేసింది ఇవి. అండ్ ఈ విధంగా లేస్ అనేది వచ్చేసింది. ఫ్యాబ్రిక్ డ్యూయల్ షేడ్లో అని మంచి షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్. అక్కడక్కడ మీకు స్టోన్స్ అంటే మీకు షుగర్ స్టోన్ ఆ విధంగా అయితే శారీ టోటల్ ఇదే విధంగా. సో శారీ టోటల్ ఉందండి ఇదే విధంగా స్టోన్స్ ఫ్రిల్స్ పార్ట్లో కూడా మీకు మంచి షైనింగ్ అయితే ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు మంచి ఫాలింగ్ మెటీరియల్తో అయితే ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి మీకు ఇక్కడ డ్యువల్ షేడ్ వచ్చేసిందండి. మీకు ఇక్కడ ఇక్కడ డ్యువల్ షేడ్లో శారీ అనేది వచ్చేసింది. దీనికి దీని మీదకి మీకు బ్లౌజ్ అయితే మీకు కట్ వర్క్ ప్యాటర్న్లో రంగోలీ ఫ్యాబ్రిక్ మీద అయితే ఈ విధంగా వర్క్ బ్లౌజ్ అనేది వచ్చేసింది. శారీ అయితే చాలా సూపర్ ఉంది. Just six ninety nine free shipping అండి. అండ్ దీని లుకింగ్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఉంటుంది. క్యాట్లాగ్ అయితే దీని లుకింగ్ క్యాట్లాగ్ అయితే ఇదే విధంగా ఉంటుంది. దీనిలో కలర్స్ అనేది చూపిస్తాను. Six ninety nine free shipping అండి. సో ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ వచ్చేప్పటికి మీకు ఈ కలర్ అయితే వచ్చేస్తుందండి. మీకు ఈ కలర్ అయితే వచ్చేస్తుంది. మీకు మెరూన్ మెరూన్ రెడ్డిష్ కలర్లో అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ కలర్ వచ్చేప్పటికి మీకు ఈ కలర్ అయితే వచ్చేస్తుంది. శారీస్ అయితే ఆసమ్ ఉన్నాయండి. సింపుల్గా ఉంటుంది, క్లాసీగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అనేది. వేర్ చేసిన మంచి లుకింగ్ అయితే ఉంటాయి. అండ్ నైట్ టైమ్స్ పార్టీస్కి వేర్ చేస్తే ఇంకా ఎక్సలెంట్గా ఉంటాయండి. కొంచెము లైట్ వెయిట్గా ఉంటాయి, వేర్ చేసిన వాళ్ళకి చాలా సూపర్ ఉంటాయండి. నెక్స్ట్ కలర్ వచ్చేప్పటికి ఈ కలర్ అండి. ఓకేనా? ఎగ్జాక్ట్లీ ఈ కలర్స్ షేడ్సే వచ్చేస్తాయండి మీకు క్యాటలాగ్లో ఉన్న. Just six ninety nine free shipping అండి. కలెక్షన్ అయితే మీకు ఆసమ్ ఉన్నాయండి. ఏ కలెక్షన్ కూడా మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? Next colour next colour chart వచ్చేప్పటికి మీకు ఇదిగోండి సేమ్ ఎగ్జాక్ట్లీ ఈ కలర్ ఈ కలర్ అయితే వచ్చేస్తుంది మీకు. ఎగ్జాక్ట్లీ ఈ కలర్ బ్లాక్ విత్ గ్రేష్ కలర్లో అయితే వచ్చేస్తుంది. బ్లాక్ విత్ గ్రేష్ కలర్ అండి. సో ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేప్పటికి మీకు బ్రింజాల్ కలర్లో అయితే వచ్చేస్తుంది ఈ విధంగా బ్రింజాల్ కలర్లో. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా వచ్చేస్తుంది. సో ఏదైనా నచ్చితే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చాలా ఆసమ్ ఉందండి. ఎక్సలెంట్ డిజైనర్ పీసెస్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఆసమ్గా ఉంది కలెక్షన్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు కట్ వర్క్ ప్యాటర్న్లో అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. మంచి బాటిల్ గ్రీన్ అయితే వచ్చేసింది. ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. చిన్న కట్ వర్క్ అండి, చిన్న చిన్న కట్ వర్క్తో మీకు ఎక్సలెంట్ పీస్ అండి. ఇది వచ్చేప్పటికి పళ్ళు వచ్చేసింది. శారీ టోటల్ ఇదే విధంగా వచ్చేసిందండి. స్టోన్స్ అనేది రంగోలీ ఫ్యాబ్రిక్ వచ్చేసింది, మంచి షైనింగ్. అండ్ బ్లౌజ్ చూపిస్తాను దీనికి. అండ్ ఇక్కడ ఫ్రిల్స్ పార్ట్లో కూడా ఇదే విధంగా వర్క్ అనేది వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ పర్పస్ అయితే ఓన్లీ కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి. సో ఓకేనా వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. శారీ అయితే చాలా ఆసమ్ ఉంది. Just eight fifty free shipping అండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే సూపర్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ రేపు నుంచి నేను వీడియోస్లో కిడ్స్ వేర్ కలెక్షన్ అనేది పెడతాను. ఒక కిడ్స్ వేర్ కలెక్షన్ అనేది పెడతానండి. టీనేజ్ వాళ్ళ గర్ల్స్ అయితే కొన్ని ఉన్నాయి, అవి పెడతాను నేను. గివ్ అవే అనేది తీస్తాను ఇప్పుడు. కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి, ఎవరైనా సరే మిస్ చేసుకోవద్దండి. ఆసమ్గా ఉన్నాయి. మంచి ఆఫర్ సేల్లో పెట్టాను ఈ సీజన్కి, మీకు ఫెస్టివల్ సీజన్కి అయితే మంచి ఆఫర్ సేల్ నడుస్తుందండి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో టైమింగ్ వచ్చేప్పటికి మీకు టెన్ థర్టీ నుంచి అయితే అప్లోడింగ్లో అయితే ప్రతిరోజు ఉంటానండి. నెట్ స్లో. నిన్న పెట్టిన వీడియోకి నేను గివ్ అవే అనేది తీస్తున్నానండి.
Friends,
వన్ థర్టీ లైక్స్ అయితే వచ్చినాయి, సెవెంటీ త్రీ కామెంట్స్ అయితే వచ్చినాయండి. దీని నుంచి నేను గివ్ అవే అనేది తీస్తున్నాను. లింక్ని అయితే కాపీ చేశానండి. సో లైక్ చేయండి, లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ అయితే చేసేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ లింక్ని అయితే పేస్ట్ చేశాను. కామెంట్స్ అయితే కౌంట్ అవుతున్నాయి. సిక్స్టీ ఫైవ్ కామెంట్స్ అయితే వచ్చినాయి. స్టార్ట్ బటన్ చేశాను. Roji thoughts nine two one four like number fifty four super collection అని పెట్టారు. కంగ్రాచులేషన్స్ మ్యామ్, మీరైతే ఇవాళ విన్నర్ అయితే అయినారు అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. And me I D number with like like చేసిన లైక్ నెంబరు అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న బటన్ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది పే చేయండి ma'am. And giveaway winners అనేది మీ స్టేటస్లో పెట్టాలి. అది ఎంతమంది వ్యూస్ చేశారో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్, ఓకేనా? Thank you for watching. To follow for more videos.